ధ్యానంలో ముందుకెళ్లే క్రమంలో మనకి ఉన్నత చైతన్యానికి సంబంధించిన మెటీరియల్ అనేది మన లైఫ్లోకి రావడం సహజం మేడం. సో ఇక్కడ జరిగేది ఏంటంటే, మొదటగా మనం ధ్యానం చేసినప్పుడు ప్రాథమికమైన విషయాలన్నీ మనం తెలుసుకుంటూ ఉంటాం. ధ్యానంలో మనని మనం అబ్జర్వ్ చేసుకోవటం, శ్వాసని గమనిస్తూ లోపలికి వెళ్ళడం, మన శరీరాన్ని అనుభూతి చెందడం, ఆ తర్వాత క్రమంగా మన అంతర్పొరల్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఎన్నో లేయర్స్ ఉంటాయి మనలో, క్రమంగా లేయర్స్లోకి వెళ్ళి దాన్ని అనుభూతి చెందుతూ ఉంటాం. ఎప్పుడైతే మీ యొక్క అంతర్ప్రపంచంలోకి మీరు ప్రవేశిస్తారో అప్పుడు మీ యొక్క ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది ఆటోమేటిక్గా. మీ ఫ్రీక్వెన్సీ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా మీ జీవితంలోకి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్కి సంబంధించినవి ఫ్లో అవుతాయి. ఆ ఫ్రీక్వెన్సీ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ మీ జీవితంలోకి ఫ్లో అవుతుంది. అలాగే నా జీవితంలోకి nakshatramitrulu కూడా ఫ్లో అయింది ఒక పాయింట్ ఆఫ్ టైంలో. నేను ఫస్ట్ ధ్యాన జగత్తుతోటే ప్రారంభించాను. ఒక 3 రోజులే నేను చదివాను. అందులో ఉన్న అనుభవాలన్నీ చక్కగా చదివి అర్థం చేసుకున్నాను. ఒక మనిషి ఏం సాధించగలడు ధ్యానంలో కూర్చున్నప్పుడు. సాధారణమైన వ్యక్తులే ఉన్నారు అందులో, ఎవరైతే అనుభవాలు బోధించారో చాలా సింపుల్ లైఫ్, అలాంటి వాళ్ళు కూడా ఇంత దివ్యానుభూతుల్ని పొందుతున్నారు అన్నది నాకు ఒక ప్రేరణ కలిగించింది ఆ టైంలో. ఆ తర్వాత మరింతగా లోతుగా వెళ్ళాలనే ప్రయత్నంలో నిరంతర ధ్యానంలో నేను కూర్చోవాల్సి వచ్చింది. కూర్చున్నాను. ఇక్కడ సాధారణంగా అండి, ఒక వ్యక్తి భూమి మీదకి వచ్చాక ధ్యానంలోకి రావడానికి ఎన్నో పరిస్థితులు కారణమవుతాయి. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క లాకింగ్ పీరియడ్ ఓపెన్ అవ్వాలి అన్నప్పుడు పరిస్థితుల పరంగానే అతను ధ్యానంలోకి నెట్టబడతాడు. అలా వచ్చిన తర్వాత క్రమంగా ముందుకెళ్తాం సాధనలో. ఆ నిరంతర సాధన ద్వారా మనల్ని మనం తెలుసుకునే క్రమంలో ముందుకెళ్ళిన తర్వాత కొంతకాలం తర్వాత అప్పుడు రిలేటెడ్ అంటే మన ఎర్త్ మీద మనం చేయాల్సిన పనికి, అంటే జన్మ కారణానికి సంబంధించిన మెటీరియల్ ఏదైతే ఉంటుందో అది మన జీవితంలోకి వస్తుంది. అలా వచ్చింది nakshatramitrulu. అయితే ఇది మొదట్లో నేను మామూలుగా ఆ బుక్ ఒక 7 సార్లు చదివాను. ఎందుకంటే ఇష్టం పెరుగుతుంది దాని మీద. మొదటిసారి చదివినప్పుడు ఆహా ఎంత అద్భుతం, ఇది నా ఆటోబయోగ్రఫీలా ఉందని నాకు అనిపించింది. నేను మళ్ళీ చదివితే మరింత కొత్తగా అనిపించింది. మళ్ళీ చదివాను మరింత కొత్తగా. అలా 7 సార్లు కంప్లీట్ చేసిన తర్వాత నాకు అనిపించింది ఇందులో ఒక మహత్తరమైన జ్ఞానం ఉంది, దీన్ని మరి ప్రపంచానికి అందించే వాళ్ళు ఎవరో అని అనుకున్నాను నేను. కానీ ఆ వ్యక్తి నేనే అవుతానని నాకు తెలియదు ఆ క్షణంలో. సడన్ గా పత్రీజీ మరి ఈ నక్షత్రమిత్రుల వర్క్షాప్స్ కూడా జరగాలి అని ఆయన అన్నారు, నాకు తెలియజేశారు. నేను స్టార్ట్ చేశాను. ఆ విధంగా నా ప్రయాణం ప్రారంభమైంది 2012 నవంబర్ నుంచి.